దేవుని నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా ప్రేమవందనాలు తెలియజేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమంలో దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు దయచేసినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులరా, ప్రభు తన మహాకృపను బట్టి ఈ 2025 సంవత్సరంలో మనము ప్రవేశించడానికి, తిరిగి మరలా మన వాక్య ధ్యానాలు కొనసాగించడానికి దేవుడు చూపిన ప్రేమను బట్టి మొదటిగా ప్రభువుని మరొకసారి స్తుతులు చెల్లిస్తూ ప్రభు నామాన్ని కనపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈరోజు మన ధ్యానము కొరకు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 37, 38, 39 వచనాలు చదువుకుందాము. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయకవచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. అయితే మనము నశించుటకు వెనుక తీయవారము కాము గాని ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ సమయంలో నీ గ్రంథములో ఉన్నటువంటి నీ మాటలను మేము చదువుకుని ఉన్నాం. ఈ మాటలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. ఇందులో ఉన్నటువంటి సత్యాలను, భావాలను మీరే మాకు తేటపరిచి ఆ యొక్క వాక్యాన్ని మేము జాగ్రత్తగా విని గ్రహించుకొని గైకొని ఆ ప్రకారంగా నడుచుకున్నట్లు, జాగ్రత్త పడినట్లుగా నీ కృప మాకు దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులరా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు అతి త్వరలో రాబోతున్నాడు గనుక రక్షించబడినటువంటి మనమందరము ఎలాగున మరి జీవించాలో, ఎలాగున ఆయన రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలో అనేటువంటి సత్యాన్ని ఇక్కడ పౌలు మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, మనము చదువుకున్నటువంటి ఈ మూడు వచనాలలో 37వ వచనాన్ని చూసినట్లయితే, కాలము బహు కొంచెముగా ఉన్నది అన్నాడు. అంటే కాలము అంటే సమయము చాలా తక్కువగా ఉన్నది. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనంలో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అనేటువంటి మాట ఆయన చెప్పినప్పుడు, ఆ మాట చెప్పి నేటికి 2024 సంవత్సరాలైంది. కాబట్టి 2024 సంవత్సరాల క్రితమే నేను త్వరగా వస్తున్నాను అని ప్రభు చెప్పారు. అంటే ప్రభు మనకి అతి సమీపంగా ఉన్నారు. కాబట్టి ఇక ఎక్కువ కాలం పట్టదు, ప్రభు రావడానికి చాలా తక్కువ కాలమే ఉన్నది. కనుక మీరు ఏం చేయాలి? చూడండి, ఇక్కడ ఒక శ్రేష్టమైనటువంటి మాట చెప్పాడు. ఏమిటి అంటే, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును అన్నాడు. ప్రియులారా, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం ప్రకారము విశ్వాసము ద్వారా మీరు కృపచేతనే రక్షించబడ్డారు అని అక్కడ రాయబడి ఉంది. అంటే మానవుడు రక్షించబడడానికి యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా అతడు రక్షణ పొందుచున్నాడు అని బైబిల్ చెప్తా ఉంది. అయితే విశ్వాసము ద్వారా రక్షించబడినటువంటి విశ్వాసి విశ్వాసం మూలముగా ఈ లోకములో నీతిమంతుడుగా జీవిస్తాడు అని ఇక్కడ మనము గమనించవలసినటువంటి శ్రేష్టమైనటువంటి సంగతి ఏంటంటే, ఏ విశ్వాసము ద్వారా అయితే మనము రక్షించబడ్డామో అదే విశ్వాసం మూలముగా ఈ లోకంలో నీతిమంతులుగా మనము జీవించగలం. ప్రియులరా, పాపపు లోకములో పాపుల మధ్య నీతిమంతులుగా మనం ఈ లోకంలో జీవించాలి అంటే మనకు అవసరమైనది ఒక్కటే. ఏ విశ్వాసము ద్వారా అయితే మనం రక్షించబడ్డామో అదే విశ్వాస మూలంగా మనం ఈ లోకంలో నీతిమంతులముగా జీవించగలం. దీనికి మీకు అర్థం కావడానికి ఒక ఉదాహరణ నేను చెప్పగలను. చూడండి, మనం ఒక వాహనాన్ని మరి దాన్ని స్టార్ట్ చేయాలంటే దానికి ఇంధనం అవసరం. అది పెట్రోల్ వాహనమైనా డీజిల్ వాహనమైనా ఆ బండి స్టార్ట్ అవ్వాలంటే పెట్రోలే కావాలి. ఆ బండి రన్ అవ్వాలన్నా కూడా మరలా తిరిగి పెట్రోలే కావాలి.
ప్రారంభం అవడానికి, అది కదలడానికి పెట్రోల్ అవసరం, అది ముందుకు సాగడానికి కూడా పెట్రోల్ అవసరం. అట్లాగనే ఒక మానవుడు రక్షించబడడానికి విశ్వాసమే అవసరం. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే ఒక పాపి రక్షించబడి పరలోకానికి వారసుడవుతాడు. అట్లాగనే రక్షించబడినటువంటి ఈ పాపి పాపంలో పడిపోకుండా దేవుని కొరకు నీతిగా, భక్తిగా, యథార్థంగా జీవించాలని అంటే మరలా విశ్వాసమే అవసరము అని ఇక్కడ 38వ వచనంలో వ్రాయబడినటువంటి మాటను బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును అన్నాడు. జీవించటం అంటే ప్రియులరా గమనించండి, అపరాధముల చేత పాపముల చేత చచ్చినటువంటి మనలను యేసుక్రీస్తునందు విశ్వాసముంచడం ద్వారా దేవుడు మనలను బ్రతికించాడు, అంటే జీవింపజేశాడు. కాబట్టి జీవించటము అంటే దేవుని కొరకు జీవించటం అనే అర్థం. అందుకనే ప్రకటన గ్రంథంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక సంఘానికి ఉత్తరం రాస్తూ, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ మృతుడివే అని అక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, యాకోబు పత్రికలో 2వ అధ్యాయంలో గనక మనం చూసినట్లయితే 26వ వచనంలో ప్రాణము లేని శరీరము ఎలాగు మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము అన్నాడు. ప్రియులరా గమనించండి, విశ్వాసం అనేది క్రియలతో కూడినదిగా మనకి కనబడతా ఉంది. ఇక్కడ విశ్వాసము క్రియలు అంటే విశ్వాస సహితమైనటువంటి క్రియలు ఎవరిలోనైతే ఉంటూ ఉన్నాయో వారు ఆధ్యాత్మికంగా జీవించుచున్నటువంటి వారి లెక్కలో ఉన్నారు. అందుచేత మనకి విశ్వాసం అనేది అవసరం. ఎవరి యందు విశ్వాసం ఉండాలి? దేవుని యందు విశ్వాసం, యేసుక్రీస్తునందు విశ్వాసం, పరిశుద్ధాత్మని యందలి విశ్వాసముతో మనం ఈ లోకంలో జీవించినంత కాలము మనము జీవించాలని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం ప్రియులారా. కారణం కూడా చెప్తున్నాడు. మొదటి 37వ వచనంలోనే చెప్పాడు, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయకుండా వస్తున్నాడు. ఎందుకంటే కాలము బహు సమీపంగా ఉన్నది, కాలము కొంచెముగా ఉన్నది అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో కూడా అపొస్తలుడైనటువంటి పౌలు అక్కడ ఇంకొక రకంగా ఆయన చెప్పాడు. కొరింథీ మొదటి పత్రిక 7వ అధ్యాయములో మనం గమనించినట్లయితే ఇక్కడ 29వ వచనంలో చూడండి, సహోదరులారా నేను చెప్పినదేమనగా కాలము సంకుచితమై ఉన్నది కనుక ఇక మీదట అనే మాట చూస్తూ ఉన్నాం.
కాలము సంకుచితమై ఉన్నది, అలాగే కాలము కొంచెముగా ఉన్నది. ప్రియులారా, ఈ రెండు విషయాలు మనం గమనించాలి. ఎందుకంటే ప్రభు ఏ సమయంలోనైనా రావచ్చు. ఎందుకంటే ఆయన త్వరగా వస్తానని చెప్పి ఇప్పటికీ 2024 సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి చాలా దగ్గరలో, అతి దగ్గరలో ఆయన ఉన్నట్లుగా మనం గమనించాలి. ఆ స్పృహతోని మనం ఈ లోకంలో జీవించాలి ప్రియులారా. కారణం ఏమనగా ఆయన చెప్పాడు కనుక ఆయన ఖచ్చితంగా వస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని కూడా మనము గుర్తెరిగి మనము ఏ విధంగా ఆయన ఎదుట నీతిమంతులుగా జీవించాలి. ఇక్కడ చూడండి, మనం గమనించినట్లయితే 38వ వచనంలో నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును అన్నాడు. ఎవరు దేవుని ఎదుట నీతిమంతులు అంటే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచుతారో, ఎవరైతే ఆయన రక్తంలో కడగబడతారో వారే నీతిమంతులు. దేవుని ఎదుట నీతిమంతులు అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనుషుల ఎదుట నీతిమంతులుగా కనబడేటువంటి స్వనీతి పరులు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఆ నీతి మురికి గుడ్డలతో సమానమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆ నీతి ఎన్నటికీ కూడా ఒక మానవుణ్ణి రక్షించలేదు, దేవుని ఎదుట అతన్ని నీతిమంతునిగా తీర్చలేదు. కానీ ఎవరు నీతిమంతులు అంటే రోమీయులకు రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయము 24వ వచనంలో మనం చూసినప్పుడు అక్కడ ఒక చక్కటి మాట ఉన్నది ప్రియులారా. ఏమన్నాడంటే, మరి యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా వారు ఉచితంగానే నీతిమంతులుగా వారు తీర్చబడుతున్నారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి ప్రియులరా, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. కాబట్టి నమ్మవారు అంటే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే దేవుని ఎదుట వారు నీతిమంతులుగా తీర్చబడతా ఉన్నారు. ఆ విధంగా నీతిమంతులుగా తీర్చబడినటువంటి విశ్వాసులు మరలా నీతిమంతులుగానే ఈ లోకంలో జీవించాలంటే ఏం కావాలి అంటే విశ్వాసమే కావాలి. విశ్వాసము లేకుండా మనము దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యమని బైబిల్ చెప్తా ఉంది. దేవుని ఎదుట నీతిగా మనల్ని జీవింపజేసేది దేవుని అందలి విశ్వాసం మాత్రమే ప్రియులారా. అందుచేత ఇక్కడ ఏమన్నాడు అంటే, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము లేదు అన్నాడు. చూడండి, రక్షించబడిన తర్వాత చాలామంది వెనకబడిపోతూ ఉన్నారు, చాలామంది విశ్వాసంలో నుంచి తొలగిపోతూ ఉన్నారు, చాలామంది దేవునికి దూరమైపోయి లోకంలో కలిసిపోతూ ఉన్నారు. కానీ ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంది అంటే, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అతడు వెనుక తీసిన ఎడల. ప్రియులరా, దేవుని యొక్క వాక్యంలో మనము గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండంలో 25వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము 25వ అధ్యాయం 18వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. 17 నుంచి చదువుకుందాం. మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకులు నీకు చేసిన దానిని జ్ఞాపకము చేసుకొనుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలిసి ఉన్నప్పుడు నీ వారిలో వెనుకనున్న బలహీనులనందరినీ హతము చేసెను. ప్రియులరా గమనించండి, వెనుకనున్న వారినందరినీ. ప్రియులారా, దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం చూసినట్లయితే విశ్వాస జీవితంలో వెనకబడేటువంటి పరిస్థితి అనేది మనకెంతో నష్టాన్ని కలిగజేస్తూ ఉంది. వెనకబడకూడదు ఏ విషయంలో కూడా. దేవుని సందర్భంగా దేవుని విషయాలలో మరి ఏ విషయంలోనూ కూడా మనం వెనుకంజ వేయకూడదు. వెనకబడితే మనకు నష్టం ఉన్నదని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకున్నాం. మరి బలహీనంగా ఉండి అలసిపోయినటువంటి వెనకబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలను ఆనాడు అమాలేకులు వారు హతం చేశారు, నాశనం చేశారు. కాబట్టి మనము వెనక చూడకూడదు, అసలు వెనకబడకూడదు. చాలామంది దేవుని మందిరానికి వచ్చే విషయంలో వెనకబడతా ఉంటారు, కొంతమంది ప్రార్థనలో వెనకబడతా ఉంటారు, కొంతమంది పరిచర్యలో వెనకబడతా ఉంటారు, కొంతమంది దేవుని యొక్క సువార్త సేవలో వెనకబడతా ఉంటారు, కొంతమంది బైబిల్ ధ్యానం చేయటంలో వెనకబడతా ఉంటారు, కొంతమంది ఇచ్చే విషయంలో వెనకబడతా ఉంటారు. ఇవన్నీ కూడా మనకు నష్టాన్ని కలిగించేవే కానీ లాభాన్ని కలిగించవు. అందుకని అసలు వెనకబడటం అనేది దేవుని యొక్క విషయములో ఆయనకి సంతోషాన్ని కలిగించదు. తాను నమ్మినటువంటి పిల్లలు, తన యందు విశ్వాసముంచి రక్షించబడినటువంటి తన పిల్లలందరూ కూడా విశ్వాస విషయములో ముందుకు కొనసాగలే తప్ప వెనకబడటం అనేది దేవుడు అసలు సహించేటువంటి విషయం కానే కాదు ప్రియులారా. అందుకని మీరు వెనక తీసిన ఎడల మరి నా ఆత్మకు సంతోషము లేదు అని, అతని యందు నాకు సంతోషము లేదు అని ప్రభు చెప్తా ఉన్నాడు. లూకా సువార్త మనము చూసినప్పుడు అక్కడ కూడా ఒక మాట మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చినటువంటి మాటలో లూకా సువార్తలో ప్రియులరా మనం గమనించినట్లయితే 9వ అధ్యాయము 62వ వచనంలో చూసినట్లయితే, నాగటి మీద చెయ్యి వేసి వెనుక చూసువాడు నాకు పాత్రుడు కాదు అనే మాట చూస్తా ఉన్నాం. ఎందుకంటే మనము దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూసినప్పుడు లోకములో ఎన్నడూ దున్ననటువంటి బీడు భూములు దున్నేటువంటి బాధ్యతను దేవుని సేవకులకు దేవుడు అప్పగించాడు. కాబట్టి దున్నే విషయంలో వెనక తట్టు చూడకూడదు. మరి కఠినమైనటువంటి నేలలను దున్నేటప్పుడు కొంత కష్టంగానే ఉంటుంది. అయినా కానీ మన జీవితంలో కూడా కొన్ని కష్టమైనటువంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, క్లిష్టమైనటువంటి సమస్యలతో కూడినటువంటి పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు మనము వెనకబడకూడదు, ముందుకు సాగిపోవాలి. నాగటి మీద చెయ్యి వేసాం కాబట్టి ఈ దున్నే పనిలో మనం ముందుకు సాగిపోవాలి తప్ప వెనకకు చూడటం కానీ, ఆగిపోవటం కానీ, వెనకబడటం కానీ మన జీవితంలో ఉండకూడదని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అలాగ వెనక తీసేటువంటి వారి ఎడల దేవుని యొక్క ఆత్మకు సంతోషం ఉండదు అన్నాడు. ఎందుకంటే ఎఫెసీ పత్రికలో దేవుని యొక్క వాక్యములో 4 అధ్యాయంలో చెప్పాడు, మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి అన్నాడు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి. ఎందుకంటే దేవుడు ఆత్మరూపిగా మనలో ఆయన నివాసం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆత్మరూపిగా మనలో నివాసం చేస్తున్నటువంటి మన ప్రభువుకు ఎల్లప్పుడూ కూడా సంతోషాన్ని కలిగించాలి. మన జీవితాల ద్వారా సంతోషాన్ని కలిగించాలని అంటే ఇదిగో మన జీవితంలో మనము ఎల్లప్పుడూ కూడా విశ్వాసము కలిగి జీవించాలి. విశ్వాసమే మనల్ని నీతిమంతులుగా తీర్చింది. విశ్వాసమే ఈ లోకములో, ఈ పాపపు లోకములో, ఈ పాపుల మధ్య నీతిమంతులుగా జీవించడానికి అది సహాయం చేస్తూ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసం అనేది మనలను దేవునికి విధేయులుగా చేస్తూ ఉంది. ఎందుకంటే దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఇదే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయములో మనం చూసినప్పుడు 18, 19 వచనాలలో తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణం చేశాను? అవిధేయులైన వారిని గూర్చియే కదా. కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. ఇక్కడ ఈ రెండు వచనాల్లో మనం గమనించవలసినటువంటి రెండు మాటలు మీరు చూడండి. 18వ వచనంలో అవిధేయులయ్యారు అని ఉంది. తర్వాత 19వ వచనంలో అవిశ్వాసము చేతనే వారు అవిధేయులయ్యారు అనే వాక్యం చూస్తూ ఉన్నా. ప్రియులారా గమనించండి, అవిధేయత is equal to అవిశ్వాసము, అవిశ్వాసము is equal to అవిధేయత. మనం గమనించినట్లయితే ఎవరైనా కానీ ఒక విశ్వాసి దేవుని విషయములో లేక దేవుని యొక్క వాక్యములో దేంటిలోనైనా అవిధేయుడు అయ్యాడు అని అంటే దానికి మూలం ఏదంటే అవిశ్వాసమే. మనిషి అవిశ్వాసం వల్లనే అవిధేయుడు అవుతా ఉన్నాడు. ప్రియులారా, మనము ఆదికాండంలోనికి మనం వెళ్ళినట్లయితే మొదటి మనుషులైనటువంటి ఆదామ వాళ్ళిద్దరూ కూడా మరి దేవుని మాటను వారు నమ్మలేదు.
నిజంగా దేవుని యొక్క మాటను నమ్మి ఉంటే వారు దేవుని యొక్క మాటకు విధేయులై ఉండేవారు. కానీ వారు దేవుని మాటను నమ్మక సాతాను మాటను నమ్మి సాతాను చెప్పినట్టుగా వారు చేసి పాపం చేశారు ప్రియులారా. ఆ పాపమే ఈనాడు మన మీద ఏలుబడి చేస్తూ ఉంది. ఆ పాపమే ప్రపంచమంతా నిండిపోయింది. ఆ పాపమే మానవుణ్ణి పాతాళానికి తీసుకొని పోతూ ఉంది ప్రియులారా. ఈ పాపానికి మూలం ఏంటంటే అవిశ్వాసమే, అవిశ్వాసమే. ఈనాడు చాలామంది దేవుణ్ణి నమ్ముతున్నారు కానీ దేవుని యొక్క వాక్యాన్ని నమ్మటం లేదు, దేవునికి విధేయత చూపించడం లేదు, దేవుని యొక్క వాక్యానికి విధేయులు కావటం లేదు. అందుకని మానవులు పాపంలో పడిపోతూ ఉన్నారు, మానవులు శోధనలో పడిపోతూ ఉన్నారు ప్రియులారా. ప్రియులారా గమనించండి. అందుకని ఇక్కడ మాట చెప్పాడు, నా ఎదుట నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాస మూలముగా జీవించును. అంటే వాక్యానుసారంగా జీవించాలి అని అంటే మనకి కావాల్సింది విశ్వాసం. ఎన్నటెండకి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము దేవుణ్ణి నమ్ముకోవాలి. దేవుణ్ణి నమ్ముకుని ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము దేవుని వాక్యాన్ని మనం నమ్ముకోవాలి. అనగా దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం జీవించాలి. దేవుని యొక్క వాక్యానికి ఎవరైతే విధేయత చూపిస్తారో వారు నీతిమంతులని బైబిల్ చెప్తుంది. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సువార్తకు లోబడి, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు నాయనా అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేశామో ఆ ప్రభైన యేసుక్రీస్తు వారు తన రక్తంతో మన పాపాలన్నీ కూడా పరిహరించి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. నీతిమంతులుగా తీర్చబడినటువంటి మనము ఏ దేవుని ద్వారా అయితే నీతిమంతులుగా తీర్చబడ్డామో ఆ దేవుని యందు విశ్వాసముతో మనం ఈ లోకంలో జీవించాలి ప్రియులారా. అదే మాటను ఇక్కడ పౌలు ఈ యొక్క హెబ్రీ పత్రికలో జ్ఞాపకం చేస్తా అన్నాడు. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలముగా జీవించును అంటాడు. విశ్వాసం అనేది ముందుకు నడిపిస్తూ ఉంది ప్రియులారా. అవిశ్వాసం అనేది వెనకబాటు చేస్తూ ఉంది. అవిశ్వాసం వలన అవిధేయులమైపోతున్నాం, అవిశ్వాసం వలన దేవునికి దూరమైపోతున్నాం, అవిశ్వాసం వలన పాపంలో దిగిపోతున్నాం, పడిపోతూ ఉన్నాం. కానీ విశ్వాసం అనేది మనలను ముందుకు నడిపింపజేస్తుంది. విశ్వాసం అనేది మనకి వెనకబడతనం లేకుండా చేస్తుంది. విశ్వాసం అనేది మనకి జయాన్ని ఇస్తుంది. విశ్వాసం అనేది మనకు ధైర్యాన్ని ఇస్తుంది. విశ్వాసం అనేది దేవుని పట్ల మనకి నిరీక్షణ కలగజేస్తూ ఉంది. విశ్వాసం అనేది మనలను దేవునికి దగ్గరగా చేస్తూ ఉంది. విశ్వాసం అనేది దేవుణ్ణి మనం హత్తుకునేటట్లు చేస్తూ ఉంది. విశ్వాసం అనేది దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించేటట్లు చేసి దేవుని యొక్క వాగ్దానాలన్నిటినీ కూడా మనం స్వతంత్రించుకునేటట్లుగా చేస్తూ ఉంది ప్రియులారా. అందుకని విశ్వాసం అనేది మనము కలిగి లోకంలో జీవించాలి అని వాక్యం చెప్తా ఉంది. ఇదే హెబ్రీ పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయములో మనము చూసినట్లయితే 3వ అధ్యాయములో 13, 15 వచనాలు కలిసి ఉన్నాయి. అయితే మధ్యలోంచి నేను చదువుతున్నాను. నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినమును ఒకనినొకడు బుద్ధి చెప్పుకొనుడి, ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము అన్నాడు. ప్రియులారా, గమనించారా? ఇక్కడ మొదట మనకున్నటువంటి దృఢమైనటువంటి విశ్వాసము మరి అంతము మట్టుకు గట్టిగా చేపట్టాలి, గట్టిగా చేపట్టాలి. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఎందుకంటే కొంతమంది విశ్వాసం నుంచి తొలగిపోయారు అని బైబిల్ చెప్తుంది. కొంతమంది విశ్వాసాన్ని విడిచిపెట్టి ముందుకు సాగిపోయారని చెప్తుంది. కొంతమంది విశ్వాసము లేకుండగా లోకములో కలిసిపోయారు అని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి విశ్వాసము అనేది ప్రారంభం నుండి అంతం వరకు కూడా మనము గట్టిగా పట్టుకోవాలి. ఆ విశ్వాసంలోనే మనము కొనసాగాలి. అలాగా కొనసాగినప్పుడు మాత్రమే మనము క్రీస్తులో పాలివారమై ఉంటామన్నాడు. యేసు క్రీస్తులో మనము పాలిభాగస్తులుగా ఉండాలి అని అంటే విశ్వాసము కలిగి మనం జీవించాలి. ఏదో నేను ఒకప్పుడు నమ్ముకున్నాను, రక్షించబడ్డాను, బాప్తిసం తీసుకున్నాను అని చెప్పి లోకంలో కలిసిపోయి లోకస్తుల్లాగా జీవిస్తే నీకు క్రీస్తు యేసులో పాలిభాగం అనేది ఉండదు. ప్రభులో నీకు పాలిభాగస్తులు అనేటువంటి ఆ యొక్క భాగ్యం నీకు ఉండదు ప్రియుల. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, నీతిమంతుడైనటువంటి వాడు విశ్వాస మూలముగా జీవించును అనే మాట చూస్తూ ఉన్నాం. జీవించడం అంటే ప్రభువులో ఉండటం అని అర్థం. ప్రభువులో ఉండటమే నిజమైనటువంటి జీవితం. ప్రభువులో లేనటువంటి జీవితం అది మృతం. అందుకని విశ్వాసాన్ని మనము కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఇక తర్వాత మనము ఇదే భాగంలో 39వ వచనంలో చూసినట్లయితే, అయితే మనము నశించుటకు వెనుక తీయువారము కాము అన్నాడు. ఇక్కడ మళ్ళా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, నశించుటకు వెనుక తీయువారము కాము. అసలు నశించిన దానిని వెదకి రక్షించాడు ప్రభు. పాపం వల్ల నశించిపోయినటువంటి మనలను వెదకి ఆయన రక్షించాడు. రక్షించబడినట్టు మనం మరలా నశించిపోవటానికి కాదు కదా మనం రక్షించబడింది. మన ఆత్మను రక్షించుకోవటానికి మనము దేవుని చేత రక్షించబడ్డాం. కాబట్టి మనం నాశనం అవ్వడానికి కాదు ప్రభుని నమ్ముకున్నది, నరకానికి పోవటానికి కాదు మనం ప్రభుని నమ్ముకున్నది.
అన్యజనుల్లాగా నశించినటువంటి శాపగ్రస్తమైనటువంటి స్థితిలో ఉండి శాపగ్రస్తమైనటువంటి జీవితాన్ని మనం అనుభవించడం కొరకు కాదు మనం రక్షించబడింది ప్రియులారా. ఇక్కడ ప్రభు తేటగా చెప్పాడు వాక్యంలో, అయితే మనము నశించుటకు వెనుక తీయవారము కాము కానీ ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము గలవారమై ఉన్నాం. ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము గలవారమై ఉన్నాం. మరలా ఇదే మాట, ఏ విశ్వాసమైతే మన ఆత్మను రక్షించిందో అదే విశ్వాసములో మనం కొనసాగితేనే మన ఆత్మను రక్షించుకుంటూ ఉంటాం ప్రియులారా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, సిలువను గురించినటువంటి వార్త నశించుచున్న వారికి అది వెర్రితనం, కానీ రక్షించబడుచూ ఉన్న మనకు దేవుని శక్తి. రక్షించబడుచూ ఉన్నటువంటి మనకు ఇక్కడ గమనించండి, మన ఆత్మ ప్రతిరోజు కూడా రక్షించబడుతూ ఉండాలి. ఎందుకంటే రక్షించబడినటువంటి మనము ఈ పాప లోకములో పాపములో పడిపోకుండగా, ఈ పాపపు మురికి మన ఆత్మకు అంటుకోకుండగా మనము జాగ్రత్తగా జీవించటమే రక్షణలో కొనసాగటం. అలాగైతే మన ఆత్మ రక్షణలో కొనసాగాలి అని అంటే, ఈ పాపపు మురికి మనకు అంటుకోకుండా జాగ్రత్తగా ఉండాలి అని అంటే మనకు అవసరమైంది ఏది అంటే విశ్వాసము అన్నాడు. అందుకని ఇక్కడ ఒక మాట చెప్పాడు, ఆత్మను రక్షించుకునుటకు అనేటువంటి మాట దగ్గర ఫుట్ నోట్లో కింద అంకి వేసి సంపాదించుకునుటకు అన్నాడు. అవును, ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ఆత్మను తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం అని బైబిల్ చెప్తా ఉంటే, కానీ మనము లోకాన్నంతా నష్టపరుచుకుని మన ఆత్మను సంపాదించుకోవాలి ప్రియులారా. మన ప్రాణాన్ని పోగొట్టుకుని మన ఆత్మను సంపాదించుకోవాల్సినటువంటి పరిస్థితి నాడు ఉన్నది. ఎందుకంటే ఆత్మను పోగొట్టుకుంటే మనకి ఏమిటి ప్రయోజనం? అనగా ఈ లోకములో మన ప్రాణం కొరకు మన దేహం కొరకు జీవించి నిత్యము ఉండేటువంటి ఆత్మ నరకంలో కాలిపోతే ఏంటి దానివల్ల ప్రయోజనం? ఈ లోకంలో మనం ఎంతకాలం ఉంటామో మనకు తెలీదు. కొద్ది కాలం మాత్రమే ఈ లోకంలో మనం ఉండగలుగుతాం. ఆటే కాలం ఎక్కువ కాలం మనం ఉండం. ఇదిగో ప్రభు చెప్తున్నాడు, ఆయన వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకుండా వచ్చేటువంటి రోజుల్లో మనం ఉన్నాం కనుక ఈ విషయంలో మనం చాలా జాగ్రత్త పడదాం ప్రియులారా. ఈనాడు చాలామంది క్రైస్తవులు ఈ లోకమే శాశ్వతం అనుకుని, ఈ శరీర సుఖమే నిజమైనటువంటి సుఖం అనుకుని ఆత్మ విషయములో చాలా నిర్లక్ష్యంగా ఉంటూ ఆత్మను తృప్తిపరచకుండా ఆత్మదేవునితో ఆత్మ మమేకమై జీవిస్తూ ఆత్మను సంతోషింపజేసేటువంటి ఆత్మ సహవాసం, దేవుని సహవాసాన్ని కోల్పోయి లోక సహవాసములో లోకములో మునిగి తేలుతూ శరీర సుఖాలు కోరుకుని ఆత్మను నాశనం చేసుకుంటున్నారు, ఆత్మను పోగొట్టుకుంటున్నారు ప్రియులు. అందుకని ఇక్కడ వాక్యం చెబుతుంది, మన ఆత్మను రక్షించుకొనుటకు సంపాదించుకునుటకు మనము విశ్వాసము గలవారమై ఉన్నాము అన్నాడు. ప్రియులారా, నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, విశ్వాసం అనేది మన ఆత్మను రక్షిస్తుంది ప్రియులారా.
ఆత్మరక్షణ కొరకు ప్రభుని నమ్ముకున్నాం మనం. ఇదే ఆత్మను మనము రక్షించుకుంటూ ఉండాలంటే మనం ప్రభువునే నమ్ముకోవాలి. విశ్వాస మూలముగా జీవించడం అంటే అదే. ఎల్లప్పుడూ ప్రభుని నమ్ముకుని, ప్రభు యొక్క వాక్యాన్ని నమ్ముకొని, ప్రభు యొక్క వాక్యానికి విధేయులమై వాక్య ప్రకారంగా జీవింపజేసేదే దేవుని పట్ల మనకు కలిగి ఉన్నటువంటి విశ్వాసం. ఈ విశ్వాసంలో ఏమాత్రం కూడా తగ్గకుండగా, ఈ విశ్వాసంలో ఏమాత్రం కూడా తడబడిపోకుండగా, తొలగిపోకుండగా ఈ విశ్వాసము కలిగి మనము జీవించు వారమై ఉన్నాము అన్నాడు. విశ్వాసము కలిగి ఉన్న వారమై ఉన్నాము అన్నాడు. అవును ప్రియులారా, లోకంలో ఏది లేకపోయినా మనకి పర్వాలేదు, కానీ దేవుని పట్ల మనకుండవలసినటువంటి విశ్వాసం అనేది లేకపోతే మనము ఏమీ పొందలేము. మనం అన్నీ కోల్పోతాం ప్రియులారా. చివరకు మన ఆత్మను కూడా కోల్పోయి పాతాళంలోకి వెళ్ళిపోయేటువంటి దౌర్భాగ్యపు స్థితిలోనికి దిగజారిపోయేటట్లు చేస్తూ ఉంది విశ్వాసము లేనటువంటి జీవితం. అందుకని ఒక ఆయన అన్నాడు, ఈనాడు పేరుకు విశ్వాసులే కానీ విశ్వాసము లేనటువంటి వారు అన్నాడు. పేరుకు మాత్రమే విశ్వాసులం కాదు, మనము విశ్వాసము కలిగిన వారంగా మనం ఉండాలి. ఈ విశ్వాస యాత్రలో మనకు ఉండవలసినటువంటి ఇంధనం ఏది అంటే విశ్వాసమే. వాహనం నడవటానికి ఇంధనం ఎలాగ అవసరమో, ఈ విశ్వాసీ లోకంలో జీవితాంతము కూడా నీతిమంతునిగా జీవించడానికి అవసరమైంది కూడా విశ్వాసమే అనేది జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు మనందరి కొరకై దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు అనుగ్రహించినటువంటి ఈ మాటలను మా హృదయంలో భద్రంగా దాచుకొని వాటి ప్రకారంగా జీవిస్తూ నడుచుకుంటూ నాయనా విశ్వాసము కలిగి ఈ యాత్రలో కొనసాగుతూ విశ్వాసము కలిగి మృతి పొందే కృప భాగ్యాన్ని మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.